జర్నలిస్టులకు వ్యతిరేకంగా రెండు వందల యాభై రెండు జీవోను తీసుకురావడం విచారకరం. రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన జర్నలిస్టుల గుర్తింపును జీవో రెండు వందల యాభై రెండు పేరుతో రద్దు చేయడం తగదు. ఇక డెస్క్ జర్నలిస్టులను రెండో శ్రేణి పౌరులుగా చిత్రీకరించడం వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమేనని గతంలో కేసీఆర్ ప్రభుత్వం రెండు వందల ముప్పై తొమ్మిది జీవో ద్వారా అందరికీ సమానంగా కల్పించిన అక్రిడేషన్ స్ఫూర్తిని కొనసాగించాలన్నారు. ఇక ప్రభుత్వం గతం కంటే మెరుగైన పథకాలు తేవాలే తప్ప ఉన్న గుర్తింపు కార్డులను తొలగించడం సరికాదు. ఇక అసంబద్ధమైన నిబంధనలతో ఉన్న ఈ కొత్త జీవోను ఉపసంహరించుకోవాలని హెచ్చరించారు. లేని పక్షంలో జర్నలిస్టుల పోరాటాన్ని మరింత ఉధృతం చేసి తమ హక్కులను కాపాడుకుంటామని జర్నలిస్టులు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో డెస్క్ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ శంకేశి శంకర్రావుతో మా Warangal correspondent Perumandla Venkat face to face.
Welcome to A one T V. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జర్నలిస్టులకు జారీ చేసిన టూ ఫిఫ్టీ జీవో అశాస్త్రీయంగా ఉందని జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. టూ ఫిఫ్టీ జీవో వల్ల మీడియా కార్డులు, అక్రిడేషన్ కార్డులను రెండు జీవో రెండు కార్డులను విభజించడాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో సీనియర్ డెస్క్ జర్నలిస్టు మరియు రాష్ట్ర డెస్క్ జర్నలిస్టుల ఫోరం సీనియర్ నాయకుడు శంకేష్ శంకర్రావు ఉన్నారు. అతనితో మాట్లాడి మనం వివరాలు తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్. ఇటీవల నిర్వహించిన జీవోను టూ ఫిఫ్టీ జీవో ఏ విధంగా ఉంది, ఏ విధంగా నష్టం జరుగుతుంది ఒకసారి వివరించగలరా సార్?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాడు రెండు వందల యాభై రెండో నెంబర్ మీద ఒక జీవో జారీ చేసింది. అది జర్నలిస్టుల అక్రిడేషన్ పాలసీకి సంబంధించింది. ఈ జీవోను పరిశీలించినప్పుడు చాలా అసంబద్ధమైన జీవోగా, జర్నలిస్ట్ సమాజానికి అన్యాయమైన జీవోగా మాకు అనిపించింది. ఎందుకంటే జర్నలిస్టులు సంఖ్య విస్తృతమవుతున్నది, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా ఆధునీకరణ చెందుతుంది. సమాజంలో అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా జర్నలిస్టులు కానీ మీడియా సంస్థలు కానీ చాలా క్రియాశీలమైన పాత్ర పోషిస్తున్న క్రమంలో జర్నలిస్టుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నది. అయితే ఇందులో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎవరు జర్నలిస్టులు, ఎవరు జర్నలిస్టులు కారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టుగా చెప్పుకొని అనేక రకాలైన సమస్యలు క్రియేట్ కావడానికి కారణమవుతున్నారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని కసరత్తు చేసి గవర్నమెంట్ రెండు వందల యాభై రెండు జీవోను జారీ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ మెయిన్ స్ట్రీము మీడియాలో పనిచేసే జర్నలిస్టులందరికీ కూడా రెండు వందల యాభై రెండు జీవోలో ఉన్న రూల్స్ చాలా ఇబ్బందికరంగా, నష్టదాయకంగా కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఇప్పటి వరకు కూడా అంటే రెండు వేల పదహారులో అప్పటి కేసీఆర్ గవర్నమెంట్ జారీ చేసిన రెండు వందల ముప్పై తొమ్మిది జీవోనే ఇప్పటి వరకు కూడా అమల్లో ఉంది. అందులో పొందుపరిచిన రూల్స్, రెగ్యులేషన్స్ ఇప్పటి వరకు కూడా అమల్లో ఉన్నాయి. వాటి అన్నిటికీ కూడా భిన్నంగా, అంటే మేము చాలా ప్రక్షాళన చేసినాము, చాలా భిన్నంగా అంటే అసలైన జర్నలిస్టులకి ఇస్తున్నామని చెప్పుకుంటున్న క్రమంలో కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ ఇరవై రెండున రెండు వందల యాభై రెండు నెంబర్ మీద ఒక జీవో జారీ చేసింది. ఓకే, దీన్ని ఆహ్వానిద్దాం అనుకున్నాం, మంచి జీవో, జర్నలిస్ట్ సమాజానికి ఉపయోగపడుతుంది, సిన్సియర్ జర్నలిస్టులకు, సీరియస్ జర్నలిస్టులకు ఈ జీవో ఎంతగానో రక్షణ కల్పిస్తుంది, జర్నలిస్టుల సమాజం యొక్క విలువను పెంచుతుంది, మీడియా సంస్థల యొక్క విలువను పెంచుతుందని మేము అందరం భావించాం. కానీ ఆ జీవోను మేము పరిశీలించినప్పుడు, జీవోలోని అంశాలను మేము తరోగా తెలుసుకున్నప్పుడు ఇది చాలా జర్నలిస్టు సమాజాన్ని చాలా తీవ్రమైన అన్యాయం చేసే విధంగా, గడ్డి కొట్టే విధంగా మాకు కనిపిస్తున్నది. ప్రాబ్లం ఎక్కడ అంటే రెండు వందల యాభై రెండు జీవోలో మొదటి మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే జర్నలిస్టులను రెండు వర్గాలుగా విభజించింది. ఈ విభజన రేఖ ఎందుకు గీయాల్సి వచ్చింది అనేది కూడా ఎక్కడ కూడా అందులో మెన్షన్ చేయలేదు, ఎక్కడ కూడా డిఫైన్ చేయలేదు. దేశంలో కానీ లేదంటే మిగతా ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా జర్నలిస్టులను ఒకే రకమైన జర్నలిస్టుగా ఒకే గుర్తింపునిచ్చింది. కానీ ఇవాళ అక్రిడేషన్ కార్డు జర్నలిస్టులు అని, మీడియా కార్డు జర్నలిస్టులు అనే విధానం ఎక్కడా లేదు. ఈ విధానాన్ని గవర్నమెంట్ ఎందుకు పరిగణలోకి తీసుకుంది, ఎందుకు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నది అనేది కూడా ఇప్పటి వరకు కూడా జీవో జారీ అయ్యి ఎనిమిది రోజులు దాటింది. ఈ జీవో మీద జర్నలిస్టు సమాజం అంతా, జర్నలిస్టు సంఘాలు కూడా, జర్నలిస్టు నాయకులు అందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకతను చూపెడుతున్నారు. బౌద్ధిక కార్యాచరణ కూర్చుండ్రు, ధర్నాలు చేసిండ్రు, రాస్తారోకోలు చేసిండ్రు, గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసిండ్రు. అయినప్పటికీ కూడా ఇవాళ మినిస్టర్ గారు మాట్లాడిండ్రు, మీడియా అకాడమీ చైర్మన్ గారు మాట్లాడారు. కానీ ఈ విభజన రేఖను ఎందుకు గీసినాం, దీనివల్ల అసలు ఏంటి, దీని నేపథ్యం ఏంటి, దీని కారణాలు ఏంటి అనేది మాత్రం ఇంతవరకు ఎవరు కూడా క్లారిఫై చేయలేదు, ఎవరు కూడా డిఫైన్ చేయలేదు. ముందుగా మా మా డెస్క్ జర్నలిస్టుల పక్షాన, ఎందుకంటే నేను గత ముప్పై ఏళ్ళుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్నా, డెస్క్ జర్నలిస్టుగా ముప్పై ఏళ్ళుగా నేను పనిచేస్తున్నా, వరంగల్ కేర్ ఆఫ్గా పనిచేస్తున్నా. అసలు ఎందుకు డెస్క్ జర్నలిస్టులను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎందుకు డెస్క్ జర్నలిస్ట్ విడిగా ఎందుకు చూపెడుతున్నారు, దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే ప్రయోజనం ఏంది, జర్నలిస్టు సమాజానికి వచ్చే ప్రయోజనం ఏంది అనేది డిఫైన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. వాస్తవానికి మేము ఎందుకు ఆందోళన చెందుతున్నాం, మీడియా కార్డు విషయంలో మేము ఎందుకు ఆందోళన చెందుతున్నాం అంటే, Working Journalist Act nineteen fifty five ఉంది. తర్వాత మనకు సెంట్రల్ గవర్నమెంట్లో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఉంది, మనకు స్టేట్కి వచ్చేసరికి ఐఎన్పిఆర్ ఉంటుంది. ఎక్కడ కూడా వీళ్ళందరూ జర్నలిస్టును అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అని గుర్తించడు, కానీ ఈ మీడియా జర్నలిస్ట్ అని, అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అని కూడా ఎక్కడ కూడా గుర్తించలేదు. మేము ఆందోళన చెందే విషయం ఏంటంటే, డెస్క్ జర్నలిస్టులు మేము ఆందోళన చెందే విషయం ఏంటంటే, రిపోర్టర్లను అక్రిడేటెడ్ జర్నలిస్టులుగా, డెస్క్లో పనిచేసే ఎడిటోరియల్ సిబ్బందిని మీడియా కార్డు జర్నలిస్టులుగా చూపెట్టడం వల్ల భవిష్యత్తులో సంక్షేమపరమైన విషయాల్లో కానీ, మా హక్కుల విషయంలో కానీ మాకు అన్యాయం జరుగుతుందనే ఒక ఆందోళన ఉంది. అందువల్లనే మేము మీడియా కార్డు అనే విభజన రేఖను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనివల్ల మాకు బస్ పాసుల విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, రేపు గవర్నమెంట్ కనుక ఏమైనా నిర్ణయం తీసుకుంటే ఇళ్ల స్థలాల విషయంలో కానీ మాకు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా అంటే రెండవ శ్రేణి పౌరులుగా మమ్మల్ని గుర్తించి మాకు అన్యాయం చేస్తారనే ఒక ఆందోళన ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఈ విషయంలో పునరాలోచన చేసి అసలు ఈ విభజన రేఖను మీద దిద్దుబాటు చర్యలు తీసుకొని జర్నలిస్టు సమాజాన్ని అంతటి కూడా ఒకే రకమైన జర్నలిస్టుగా గుర్తించాలని చెప్పి మేము భావిస్తున్నాం.
గత ప్రభుత్వంలో తెలంగాణ రాకముందుకు డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్ లేదు, కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్ వచ్చింది. ఏ విధంగా వచ్చిందో ఒకసారి వివరించగలరు సార్?
ఇది మంచి పాయింట్ అండి. రెండు వేల పదికి పూర్వం డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్స్ లేవు. ఎందుకంటే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్, అంతకుముందున్న టీడీపీ గవర్నమెంట్ కానీ ఫీల్డ్లో ఉన్న రిపోర్టర్స్ మాత్రమే జర్నలిస్టులుగా గుర్తించింది. ఆ తర్వాత డెస్క్లలో పనిచేసే వాళ్ళకు సంబంధించి గుర్తింపు లేకపోవడం, వాళ్ళు జర్నలిస్టులే అనే దాని మీద అవగాహన లేకపోవడం, అప్పుడున్న జర్నలిస్ట్ సంఘాలు కూడా దీని మీద ఒక స్పెసిఫిక్గా ఫోకస్ చేయకపోవడం వల్ల డెస్క్ జర్నలిస్టులకు రెండు వేల పదికి పూర్వం అయితే అక్రిడేషన్స్ లేవు. అయితే ఒక్కొక్క జి ఒక్కొక్క జిల్లాకి ఇన్ఛార్జ్గా, ఎడిషన్ ఇన్ఛార్జ్గా ఉండే వాళ్ళకు మాత్రము వాళ్ళకు ఒక కోటా ఉండేది, వాళ్ళకు ఒక్క ఒక్కడి వరకు వచ్చేది. కానీ డెస్క్లలో పనిచేసే సబ్ ఎడిటర్లకు, సీనియర్లకు అప్పుడు అక్రిడేషన్స్ లేవు. ఆ తర్వాత ఏమైందంటే అక్రిడేషన్స్ లింక్ చేసి గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న క్రమంలో, అంటే బస్ పాసులు కానివ్వండి, రైల్వే పాసులు కానివ్వండి, హెల్త్ కార్డ్స్ కానివ్వండి, నివేశన స్థలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతున్న క్రమంలో డెస్క్ జర్నలిస్టులు అన్యాయానికి గురవుతున్నారు అనే స్పృహ వచ్చిన నేపథ్యంలో మేమందరం కూడా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉన్న డెస్క్ జర్నలిస్టులు, ఎందుకంటే ఇప్పుడు అన్ని ఎడిషన్ సెంటర్స్ కూడా విస్తృతమైనాయి, డెస్క్ జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. మేమందరం కూడా ఎక్కడికక్కడ అన్ని జిల్లాలలో కూడా ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించుకున్నాం. ప్రతి జిల్లాలో కూడా డెస్క్ జర్నలిస్టుల ఫోరం అని ఒక లూజ్ ఫోరం లాంటి ఒక ఇండిపెండెంట్ బాడీని మేము ఏర్పాటు చేసుకున్నాం. అడ్హాక్ కమిటీలు వేసుకున్నాం. అన్ని పత్రికలలో పనిచేసే డెస్క్ జర్నలిస్టులు ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఉద్యమాలు చేసినాం. ఆ తర్వాత దీన్ని హైదరాబాద్లో ఉన్న యూనియన్ల సహకారంతో, ఫీల్డ్ లెవెల్లో ఉన్న రిపోర్టర్ సహకారంతో, మాకు మాకు సహానుభూతి పొందే సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళందరి సహకారంతో కూడా హైదరాబాద్లో కూడా మేము ఆందోళన చేసాం. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ మీద కూడా మేము ఆందోళన చేసాం. ఆ క్రమంలోనే మాకు రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి మేనిఫెస్టోలో పొందుపరిచారు. డెస్క్ జర్నలిస్టులో కూడా అక్రిడేషన్స్ ఇవ్వాలనే అంశాన్ని మేనిఫెస్టోలో పొందుపరిచిండ్రు. ఆ తర్వాత కూడా ఆ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాన్ని అమలు చేసే క్రమంలో వాళ్ళు మా అభిప్రాయ సేకరణ చేసిండ్రు. అప్పుడు గౌరవ సీనియర్ సంపాదకులు రామచంద్రమూర్తి గారి కమిటీ ఒకటి ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు మా అభిప్రాయాలందరినీ కూడా తీసుకున్నారు. అప్పుడు యూనియన్ నాయకులందరూ కూడా జిల్లాల నుంచి డెస్క్ సీనియర్ డెస్క్ జర్నలిస్ట్ అసలు ఎందుకు మీకు అవసరం, మీకు ఏంటి అసలు ఇది కార్డుల వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు మీరు ఎందుకు కోరుతున్నారు, ఎందుకు ఉద్యమం చేస్తున్నారు అనే అంశాల మీద మా అభిప్రాయాలు తీసుకున్నారు. మీ అభిప్రాయాలు చెప్పినా మాకు ఎందుకు అవసరం ఉన్నది కూడా చెప్పినాం. దాన్ని పరిగణనలోకి తీసుకున్న అప్పటి గవర్నమెంట్ రెండు వందల ముప్పై తొమ్మిది అనే జీవోను రెండు వేల పదహారులో జారీ చేసింది. ఇందులో డెస్క్ జర్నలిస్టులకు సంపూర్ణమైన న్యాయం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఉన్న పరిస్థితులలో ఎంత ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఎడిషన్ సెంటర్లో ఎంతమంది డెస్క్లు పనిచే ఎంతమంది డెస్క్ జర్నలిస్టులు పనిచేస్తారు, వాళ్ళకి ఎట్లా ఇవ్వాలని ఒక ప్రాతిపదికను రూపొందించారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత జిల్లాల వారీగా కూడా మాకు డెస్క్ జర్నలిస్టుల కోటా వచ్చింది. అంటే ఒక ఒక ఉమ్మడి జిల్లా పరిధిలో ఒక ఇరవై మంది డెస్క్ జర్నలిస్టులు పనిచేస్తే దాదాపు పదిహేను పదహారు మందికి సీనియర్ అందరికీ కూడా డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్స్ వచ్చినాయి. తద్వారా వాళ్ళు బస్ పాసులు పొందగలిగారు, రైల్వే పాసులు పొందగలిగారు, అనేక మంది హెల్త్ కార్డులు. సరే, హెల్త్ కార్డుల విషయంలో కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కొన్ని corporate hospitals, private hospital hospitals honour చేయనప్పటికీ కూడా ఆనర్ చేసిన అంశాలలో లేదంటే నిమ్స్ లాంటి హాస్పిటల్లో ఇవన్నీ వ్యాలిడ్ జరిగినాయి. వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు కూడా ఎంతో మేలు జరిగింది అక్రిడేషన్స్ ద్వారా. తద్వారా డెస్క్ జర్నలిస్ట్ ఎంతో కొంత ప్రయోజనం అయితే పొందిండ్రు. ఆ తర్వాత వచ్చిన ఇళ్ల స్థలాల విషయంలో కూడా గవర్నమెంట్ అక్రిడేటెడ్ జర్నలిస్టులకే మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పి డిపిఆర్ఓలు అక్రిడేటెడ్ జర్నలిస్టుల లిస్టు తయారు చేసినప్పుడు కూడా డెస్క్ జర్నలిస్టుల పేర్లు అందులో ఉన్నాయి. హౌసింగ్ సొసైటీలలో కూడా హౌసింగ్ సొసైటీ సంబంధించిన బాధ్యులు అక్రిడేటెడ్ జర్నలిస్ట్కే ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా డెస్క్ జర్నలిస్టులు అందులో కూడా మెంబర్లుగా వచ్చారు. అంటే వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అర్హులై వాటిని అందిపుచ్చుకునే క్రమంలో ముందు వరుస నిలబడ్డారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ జారీ చేసిన రెండు వందల యాభై రెండు జీవోలో అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అని, మీడియా కార్డుల జర్నలిస్ట్ అని రెండింటిని ఒక కేటగిరీ వైజ్ చేసి డెస్క్ జర్నలిస్ట్ మీడియా మీడియా కార్డులకు అర్హులని చెప్పడం వల్ల రేపు ఏ పథకానికైనా కూడా అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అని పదం పేర్కొన్నప్పుడు మాకు అందకుండా పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అందువల్లనే మేము ఇవాళ ఈ ఉద్యమ కార్యాచరణకు అనేది పూనుకున్నాం. దీని మీద గవర్నమెంట్ ముందే చెప్పినట్టు గవర్నమెంట్ మళ్ళీ పునరాలోచన చేసి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ చేసిండ్రు, టూ టూ మంత్స్ ఎక్స్టెండ్ చేసిండ్రు అక్రిడేషన్ కార్డ్స్ని. కాబట్టి ఈ రెండు నెలల కాలంలో దీని మీద అన్ని వర్గాలతోటి అన్ని సంఘాలతోటి చర్చించి దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్ మళ్ళీ పునరాలోచన చేసి రెండు వందల యాభై రెండు జీవోల సవరణలు చేసి డెస్క్ జర్నలిస్టులకు ఏదైతే అభ్యంతరం పెడుతున్నారో, వాళ్ళు ఏదైతే మాకు ఆందోళన నష్టం చేస్తున్న నష్టం చేసే అంశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు ఏదైతే పేర్కొంటున్నారో దీని మీద ప్రభుత్వం పునరాలోచన చేసి రెక్టిఫై చేసి చేసిన జీవోను జారీ చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే డెస్క్ జర్నలిస్టులకు సంబంధించి ఫోకస్ లేకపోవడం కూడా మాకు ఒక రకమైన ఇబ్బందిగా ఉంది. నిజానికి డెస్క్ జర్నలిస్ట్ ఎప్పుడు కూడా ఫోకస్ కోరుకోరు, ఎందుకంటే వాళ్ళ నేచర్ ఆఫ్ జాబ్ అనేది ఆఫీస్లో కూర్చొని చేసే జాబ్. వీళ్ళు ఒక రకంగా చూస్తే చాలామంది సీనియర్ జర్నలిస్టులు, సంఘాల నాయకులు ఏమంటారంటే డెస్క్ జర్నలిస్ట్ అన్సంగ్డ్ హీరోస్ అంటారు. అంటే వీళ్ళు తెర వెనుక పనిచేసే జర్నలిస్టులు, వీళ్ళు ఫోకస్ కాకుండా చాలా కంటెంట్ను కానీ లేదంటే ఏ అంశాన్నైనా కూడా ఒక ప్రజారంజకంగా జనరంజకంగా ఇచ్చే జర్నలిస్టుగా, ఒక తెర వెనుక ఉండి చేసే ఒక త్యాగపూరితమైన జర్నలిస్ట్గానే సీనియర్ జర్నలిస్ట్ అందరూ కూడా పేర్కొంటారు. ఒక వాల్యూ అడిషన్ చేయాలన్నా, కంటెంట్ని ఎలివేట్ చేయాలన్నా, ఒక టీవీ ఛానల్ కానీ లేదంటే డిజిటల్ మీడియాని కానీ లేకుంటే పత్రికను కానీ ఆకర్షణీయంగా సర్క్యులేషన్ ఓరియంటల్లో కానీ వ్యూయర్షిప్ ఓరియంటల్లో కానీ దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలన్నా కూడా చాలా క్రియాశీలమైన పాత్ర చేసేది, చాలా కీ రోల్ ప్లే చేసేది డెస్క్ జర్నలిస్టే. ఆయా సంస్థల పాలసీలకు సంబంధించి, ఆయా సంస్థలకు సంబంధించిన గైడెన్స్ సంబంధించి పత్రికను కానీ డిజిటల్ మీడియాని కానీ టీవీ ఛానల్ తీసుకొచ్చే బాధ్యత డెస్క్ జర్నలిస్టుల మీదే ఉంటుంది. ఒక రకంగా చూస్తే అసలు కర్త కర్మ క్రియ అంతా కూడా డెస్క్ జర్నలిస్టులే మీడియా సంస్థలు. అయితే వాళ్ళు కార్య అంటే భౌతికంగా వాళ్ళు పబ్లిక్లో ఉండరు, గవర్నమెంట్ కనబడరు, నాయకులు కనబడరు. కాబట్టి వీళ్ళు ఒకరు ఉన్నారు అనే విషయము తెలియకపోవడం కూడా డెస్క్ జర్నలిస్టులకు అన్యాయం జరగడానికి కారణమవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మేము ఇటీవల ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మేము వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న సంఘ నాయకులు డెస్క్ జర్నలిస్టులు అంటే వీళ్ళు డెస్క్ జర్నలిస్టుల సమస్య, డెస్క్ జర్నలిస్టులు ఎవరు అని కలెక్టర్ గారు ప్రశ్నించారు. చాలామంది ప్రభుత్వంలో పదవులలో ఉన్న వాళ్ళకు కానీ ఉన్నతాధికారులకు కానీ ఈ డెస్క్ జర్నలిస్టుల రోల్ మీద, డెస్క్ జర్నలిస్టుల పని మీద అవగాహన లేదు. ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అవగాహన లేదు. అంటే ఒక పత్రిక నిర్వహణలో కానీ లేక ఒక టీవీ ఛానల్ నిర్వహణలో కానీ అసలు ఎవరెవరు ఉంటారు, ఎవరెవరి పాత్ర ఉంటుందనే అవగాహన కూడా వాళ్ళకి కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా సమస్యలను కూడా వాళ్ళు అటెండ్ చేయాల్సింది, వాళ్ళు పరిష్కరించాల్సింది వాళ్ళే. కాబట్టి అసలు పత్రికలలో జర్నలిస్ట్ డిపార్ట్మెంట్, ఎడిటోరియల్ డిపార్ట్మెంట్ నిర్మాణం ఎట్లా ఉంటుందనే దాని మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు మేము మేము డెస్క్ జర్నలిస్టులమండి, మేము ఇది చేస్తామండి, అది చేస్తామండి చెప్పుకునే పరిస్థితి అనేది ఉండదు కాబట్టి.